మనోహరి అమర్కి సేవలు చేస్తూ ఉంటుంది. అందులో భాగంగానే అమరేంద్ర కాఫీ పెట్టుకుని తీసుకురమ్మని చెప్పడంతో వెళ్ళి మనోహరి కాఫీ పెట్టిద్ది. ఇక ఆ కాఫీని మొత్తానికి కలిపి అమర్ కోసం తీసుకొచ్చి అమర్కి ఇవ్వడంతో అమర్ దాన్ని తాగి ఒక్కసారిగా కడుపులో తిప్పి కింద ఊసేస్తూ ఉంటారు. అయ్యో అమర్, ఏమైంది, బాలేదా కాఫీ అని చెప్పి మనోహరి కంగారు పడుతూ ఉంటుంది. మరోపక్కన మిస్సమ్మ ఇంకా ఆరు గుప్త గారు కిటికీలోంచి చూస్తూ ఉంటారు. మిస్సమ్మ మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఆ సీన్ని బాగా అయ్యింది అన్నట్టుగా సైగలు చేస్తూ ఉంటుంది. ఇక ఎప్పుడైతే అమర్ ఆ కాఫీని ఊసేస్తారో ఇంట్లో వాళ్ళందరూ అక్కడికి వచ్చేస్తారు. ఏమైంది అమర్, కాఫీ బాలేదా అని మనోహరి అడుగుతూ ఉండగా, ఈ కాఫీని పెట్టిన మాతాశ్రీ ఎవరమ్మా అని చెప్పి అమర్ వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటారు. నేనే అంకుల్ అని మనోహరి చెప్పడంతో, కాఫీలో షుగర్ కాదు ఉప్పు ఎక్కువైపోయింది అమ్మా మనోహరి, ఇంకెప్పుడు కూడా నువ్వు ఈ గది వైపు కూడా రావాల్సిన అవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటారు. ఈలోపు మిస్సమ్మ ఏమండి ఏమైంది అని పరుగు పెట్టుకుని బెడ్ పైకి వచ్చి కూర్చొని ఉంటుంది. ఇక అమరేంద్ర వాళ్ళ నాన్న మాత్రం కావాలని మనోహర్ని అవాయిడ్ చేస్తూ, ఇంకెప్పుడు నువ్వు ఇక్కడికి రాకూడదు, అమర్ పనులన్నీ కేవలం మిస్సమ్మ మాత్రమే చూడాలి, నీకే సంబంధం లేదు, వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటే అది చూస్తూ మిస్సమ్మకి నవ్వొచ్చేస్తూ ఉంటుంది. మిస్సమ్మ కూడా, పిల్లలు అందరూ ఈ గదిలోంచి వెళ్ళండి, మీ డాడీకి రెస్ట్ కావాలి అని చెప్పి ఆ రూమ్లోంచి అందరినీ పంపించేస్తూ ఉంటుంది. ఇక మనోహరి బయటికి వచ్చేస్తూ ఉండగా మిస్సమ్మ బయటికి వచ్చి మనో అని చెప్పి పిలవడంతో ఒకసారిగా మనోహరికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇదంతా మిస్సమ్మ కావాలని చేసినట్టుగా ఇక మనోహరికి అర్థమైపోతూ ఉంటుంది.